హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. పులిచింతల ప్రాజెక్టు కింద భాగంలో అయితే ఉన్నాము. అది మీరు చూస్తున్నారు, అదంతా కూడా ప్రాజెక్టు కానాలు. ఆ ప్రాజెక్టుకి అవతల పక్క అయితే మాత్రం ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి. అయితే ఆ ప్రాజెక్ట్ కింద అయితే మనం చూద్దాం ఈ ప్లేస్లు ఎలా ఉన్నాయో. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువగా వర్షాలు పడటం వలన మరి అవతల పక్క నుంచి అంటే కోలూరు, పులిచింతల, బోధను, వెంకటాపాలెం అడవుల్లో, కోలూరు అడవులు, పులిచింత అడవుల్లో నుంచి మనకి ఎలాంటి రాళ్ళు, ఎలాంటి స్టోన్స్, ఎలాంటి వజ్రాలు కొట్టుకొని వచ్చాయో చూద్దాం ఈ ప్లేస్లో. ఎందుకంటే గేట్లు మూసేశారు కాబట్టి ఈ రాళ్ళన్నీ కూడా ఎక్కడ రాళ్ళు అక్కడ మొత్తం కూడా బయటపడి ఉంటాయని చెప్పేసి నేను వచ్చేసాను ఈ ప్లేస్ అంతా కూడా చూద్దామని. ఇదంతా కూడా అది గేట్లు అయితే ఎత్తగానే ఒక్కసారిగా అసలు లోపల ఉన్న సన్నరాళ్ళు, పెద్ద రాళ్ళు, వజ్రాలు, క్రిస్టల్స్, అగేడ్స్, ఇట్లా అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మొత్తం ఇక్కడ కుప్ప అయితే పడ్డాయి అనమాట. ఎంత కుప్ప పడ్డాయి అంటే చిన్న కుప్ప కాదు, ఆషామాషా కుప్ప కాదు, పెద్ద కుప్ప. ఇదంతా చూస్తున్నారు, ఇదంతా కూడా చాలా పెద్ద కుప్ప. బాగా మధ్యాహ్నం బాగా ఎండగా ఉంది. చూద్దాం అసలు అన్ని రకాల రకరకాల జాతి రాళ్ళు అయితే కనపడతా ఉన్నాయి. అసలు ఏమి రాళ్ళు ఇవన్నీ కూడా, అన్ని రకాల జాతి రాళ్ళు అయితే లోపల నుంచి మనకి కనపడతా ఉన్నాయి అన్నమాట. చూద్దాం అసలు ఇవన్నీ వింత వింత రాళ్ళలా కనపడుతున్నాయి. నేనైతే అసలు సుత్తి ఒకటి తీసుకొచ్చాను, సుత్తి, జల్లెడ ఇవన్నీ తెచ్చాను. చూద్దాం ఇవన్నీ ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో లోపల. అబ్బో రాజు చూడండి ఎలా ఉందో లోపల, పైన సేమ్ ఎలా ఉందో లోపల కూడా సేమ్ అంతే ఉందన్నమాట. లోపల కూడా మంచి స్మూత్నెస్గా ఇదిగా ఉంటాయి. ఇలాంటి రాళ్ళు మనం వెతకటం వలన ఏం జరుగుతుందంటే, ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇదంతా కూడా పులిచింతల, కోలూరు, వెంకటాపాలానికి సంబంధించిన కమాండ్ ఉన్న కొండ అనమాట. అది ఇదంతా కూడా కమాండ్ ఉన్న కొండ. అంటే పులిచింతల ప్రాజెక్టు మీరు చూస్తున్నారు కదా, అప్పుడు ఆ ప్రాజెక్ట్ కట్టాలి అంటే ఈ కొండ అంతా కూడా చాలా వాటికి పగలగొట్టేశారు. ఈ కొండ పగలగొడుతున్నప్పుడైతే చాలా చాలా అగ్నిపర్వతాలు పేలినప్పుడు ఎలాంటి రాళ్ళు అయితే కనపడతాయో అలాంటి రాళ్ళు అది ఆ కొండమ్మిటిగా రోడ్డు అమ్మిటిగా పడి ఉన్నాయి. అంటే ఈ ఈ ప్లేస్లో ఇప్పుడు కాదు, సుమారుగా కొన్ని వందల లక్షల సంవత్సరాల క్రితం అగ్ని పర్వతాలు పేలినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయన్నమాట. ఆ రాళ్ళు ఆ కొండమిటిక కనుక వెళ్తే మీకు ఆ రాళ్ళు ఆ స్టోన్స్ కూడా చూపించవచ్చు. ఆల్రెడీ నేను రెండు సంవత్సరాల క్రితం అయితే నేను వచ్చేసాను. రెండు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడైతే అప్పుడు ఆ ప్లేస్లో కూడా మీకు స్టోన్స్ అయితే చూపించాను. ఇక్కడ కానీ మొత్తం అసలు అన్ని రకాల రాళ్ళు అయితే, అన్ని జాతి రకాల రాళ్ళు అయితే కనపడతా ఉంటాయి. అసలు ఎలాంటి రాళ్ళు, చాలా విచిత్ర విచిత్రమైన రాళ్ళు అయితే ఈ ప్లేస్లో చూడొచ్చు. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది దగ్గర అయితే మనం ఉన్నాం అనమాట. చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది. సుమారుగా మనకి ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు ఆ కానాలకి మనకి సుమారుగా ఒక అర కిలోమీటర్ దూరం ఉండొచ్చు. అర కిలోమీటర్ దూరం అనమాట. అంటే ఒక్కసారిగా గేట్లు ఎత్తినప్పుడు అవతల ఉన్న సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు అవన్నీ కూడా ఒక్కసారిగా కొట్టుకొని ఇదంతా కూడా ఒక పెద్ద అసలు దిన్న రాళ్ళ కుప్పలాగా అయిపోయింది. బారికి అన్ని రాళ్ళ కుప్పే. ఎంత రాళ్ళ కుప్ప అంటే ఈ రాళ్ళలో సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, ఇసుక, అసలు ఒక్కొక్క రాయి ఒక్కొక్క డిఫరెంట్గా డిఫరెంట్గా కనపడతా ఉంది. చూద్దాం ఈ రాళ్ళల్లో మనకి ఏమైనా స్టోన్స్ ఏమైనా కనపడతాయా అని చెప్పేసి నేనైతే వచ్చేసాను అనమాట. మరి రాళ్ళలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూడాలి. చూస్తూనే ఉండండి. ఇక్కడైతే మనం పక్క నుంచి అయితే వెతుకుదాం. పక్క నుంచి వెతుక్కుంటూ నిదానంగా చాలా జాగ్రత్తగా అయితే వెతుక్కుంటూ వెళ్ళాలి. ఈ రాళ్ళన్నీ పక్కన వేసుకుంటూ రాళ్ళన్నీ పక్కన వేసుకుంటూ నీళ్ళు ఉన్నాయి కదా, రకరకాల జాతి రాళ్ళన్నీ కనపడతా ఉంటాయి. ఇట్లా తడుపుకుంటూ రాళ్ళనే నీళ్ళ ఒడ్డమ్మిటే స్టోన్స్లో జాగ్రత్తగా వెతుకుతూ పెద్ద పెద్ద రాళ్ళన్నీ పక్కన వేసుకుంటూ సన్న సన్న రాళ్ళన్నీ కూడా నిదానంగా చూసుకుంటూ జాగ్రత్తగా అయితే వెతకొచ్చు. మొత్తం అన్ని గుండ్రాళ్ళు, అన్ని రకాల జాతి రాళ్ళు, క్రిస్టల్స్ సంబంధించిన రాళ్ళు, అన్ని జాతి రకాలు అయితే కనపడతా ఉన్నాయి.
చూడండి, అన్ని రకాల రాళ్ళు, అన్ని జాతి రకాల రాళ్ళు అయితే కనపడతాయి అన్నమాట. ఇట్లా రాళ్ళను తడపటం వల్ల రాయి మీద ఉన్న మట్టి అంతా పోయి రాయి ప్రతి రాయి కూడా చాలా క్లారిటీగా బాగా కనపడే అవకాశం అయితే ఉందన్నమాట. రాయి డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్క రాయి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. జల్లెడ కూడా తీసుకొచ్చాను, జల్లెడ కూడా జల్లెడేయచ్చు. ప్రతి రాయి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనపడుతూ ఉంటుంది. రాయి పగలు కూడా పగల. రాళ్ళు పక్కకు నెట్టేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా నెట్టాలి, ఎందుకంటే సన్నగా కోసుకుంటే కత్తులు ఉన్నటువంటి కొన్ని రాళ్ళు గుచ్చుకుని అంటే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. చాలా జాగ్రత్తగా నిదానంగా వెతకాలి. ఇట్లా వెతుక్కుంటూ దోలాడుకోవటమే.
చూస్తూనే ఉండండి. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది దగ్గర అయితే మనం ఉన్నాం అనమాట. పులిచింతల ప్రాజెక్టు కింద అయితే ఉన్నాం. మీరు చూశారు, పులిచింతల ప్రాజెక్టు కానాల కింద అయితే మనం ఉన్నాం అనమాట. కానాల కింద ఈ రాళ్ళ కుప్పల్లో మన వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ నందు ఉన్నాయి, చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.